హాయ్, హలో, నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ఎస్సీ ఎస్టీ వర్గీకరణకు అనుకూలంగా సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును అందరూ స్వాగతించాలి. BJP SC Morcha. Sheelanagar Rameswaram foods హోటల్లో అర్ధరాత్రి చోరీ. కడప జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజుని మర్యాదపూర్వకంగా కలిసిన మైదుకూరు నియోజకవర్గ శాసనసభ్యులు పుట్టా సుధాకర్ యాదవ్. ఈ కోడూరు గ్రామంలో ఇరు వర్గాల మధ్య పరస్పరం రాళ్లతో దాడులు. ఎర్రగుంట్ల ఆర్టీపీపీలో ప్రమాదం, వ్యక్తికి తీవ్ర గాయాలు. గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో సుడిగాలి పర్యటన చేసిన MLA Galla Madhavi. SC ST వర్గీకరణ ఉద్యమానికి సుప్రీంకోర్టు న్యాయం చేసింది. డాక్టర్ పేరుమండ్ల రామకృష్ణ. సింహాద్రిపురం తహసీల్దారుగా బాధ్యతలు స్వీకరించిన గుర్రప్ప. చాపాడు మండలంలో 8 మందిపై బైండోవర్ కేసులు నమోదు. పులివెందుల, ప్రొద్దుటూరు నుంచి అరుణాచలానికి బస్సులు. ఎస్సీ ఎస్టీ వర్గీకరణకు అనుకూలంగా సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును అందరూ స్వాగతించాలని BJP SC Morcha Uttarandhra zonal incharge Mulakapalli Prakash ఆధ్వర్యంలో పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జిల్లా ఎంఆర్పీఎస్ నాయకులు కింతాడ రాజశేఖర్, బీజేపీ గాజువాక కన్వీనర్ కర్ణంరెడ్డి నరసింహారావు హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో టీడీపీ సీనియర్ ఎస్సీ నాయకులు మూలకలపల్లి పెంటయ్య, జనసేన నాయకులు మూలకలపల్లి వంశీ, బీజేపీ రాష్ట్ర councilling member Mulakalapalli Eswararao, BJP SC నాయకురాలు Kakinada Lakshmi Prasanna, TDP leader Kakinada Anil, BJP steel plant మండల అధ్యక్షులు నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
మనం నిన్న చూసాము, మరి ఎన్నో ఏళ్ల కల నెరవేరుస్తూ సుప్రీంకోర్టు మంచి తీర్పునివ్వడం జరిగింది. గౌరవనీయులు శ్రీ మందకృష్ణ మాదిగ గారు 3 దశాబ్దాలుగా పోరాడుతున్నారు. రాష్ట్రంలో ఉన్నటువంటి రెండు తెలుగు రాష్ట్రంలో ఉన్నటువంటి మాదిగ కులంతో పాటు మరో 30 ఉపకులాలకి లబ్ధి చేకూరే విధంగా ఎస్సీ వర్గీకరణ జరగాలని ఆయన పోరాటం చేస్తున్నారు. మనందరికీ తెలిసిన విషయమే. మరి గతంలో ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారు ముఖ్య అతిథిగా పాల్గొని శ్రీ మందకృష్ణ మాదిగ గారి ఆధ్వర్యంలో హైదరాబాద్లో, సికింద్రాబాద్లో మీటింగ్ జరిగినప్పుడు ఈ యొక్క సమస్యను ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారికి తెలియజేయడం జరిగింది. అప్పుడు హామీ కూడా ఇవ్వడం జరిగింది. మోదీ గారు ఇచ్చిన హామీ ప్రకారం అధికారంలోకి వచ్చిన 45 రోజుల్లోపే మరి కేంద్రం నుంచి పూర్తి సహాయ సహకారాలు మోదీ గారు అందించడం వల్ల సుప్రీంకోర్టు ధర్మాసనం 6గురిలో 5గురు న్యాయమూర్తులు మరి యొక్క ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా తీర్పునిచ్చినందుకు ఈ విజయం సాధించినటువంటి పెద్దలు గౌరవనీయులు శ్రీ మందకృష్ణ మాదిగ గారికి, ఈ పోరాటంలో గత 30 ఏళ్ళుగా పాల్గొన్నటువంటి వేదిక పైన కొంతమంది నాయకులు కూడా అందులో ఉన్నారు. ఎందుకంటే మందకృష్ణ మాదిగ గారి గతంలో మరి మన గాజువాక నియోజకవర్గం పెదగంట్యాడ వచ్చినప్పుడు వంశీ గారు వాళ్ళ ఇంట్లోనే ఎక్కువగా వాళ్ళ నాన్నగారు ఇద్దరు ఫ్రెండ్స్ కాబట్టి ఉన్నారని పెద్దలు చెప్పారు. మేము కూడా హైదరాబాద్ తెలంగాణ రాష్ట్రంలో కరీంనగర్లో ఎన్నికలు జరిగినప్పుడు శ్రీ బండి సంజయ్ గారి ప్రచారానికి మేము వెళ్ళినప్పుడు అక్కడ మందకృష్ణ మాదిగ గారిని మేమంతా కలవడం జరిగింది. చాలా చక్కగా రిసీవ్ చేసుకున్నారు. నేను కూడా మా విశాఖపట్నం గాజువాక రావాలని ఆహ్వానం అప్పుడు చెప్పాను, అవకాశం చూసుకొని వస్తానని చెప్పారు. అంత మంచి నాయకులు శ్రీ మందకృష్ణ మాదిగ గారు ఒక దృఢ సంకల్పంతో, ఎందుకంటే గత 30 ఏళ్ల క్రితం కులం చెప్పాలంటే ఎస్సీ అని చెప్పాలంటే చాలా మంది ఫీల్ అయ్యేవారు. అలాంటి టైంలో మందకృష్ణ గారు ఆయన పేరుకి మందకృష్ణ మాదిగ అని ఆయన స్వయంగా చెప్పుకొని గర్వంగా నా కులంలో ఉన్నటువంటి అందరికీ న్యాయం చేస్తానని ఎన్నో మరి ఒడిదుడుకులకు ఎదుర్కొని ఈరోజు విజయం సాధించారంటే ఆయన ఎన్నిసార్లు అభినందనలు తెలియజేసినా తక్కువే. మరి గతంలోనే మన చంద్రబాబు నాయుడు గారు, శ్రీ సీఎం గారు చంద్రబాబు నాయుడు గారు కూడా అప్పుడు రాష్ట్రంలో దీనికి అనుకూలంగా కేంద్రానికి పంపించడం జరిగింది. ఇప్పుడు లక్కీగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా ఎన్డీఏ కూటమి అధికారంలో ఉంది. ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గతంలోనే ఆయన దీనికి సానుకూలంగా ఉన్నారు కాబట్టి ఇప్పుడు కూడా స్వాగతం పలికారు. అదేవిధంగా జనసేన అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు, మా బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు శ్రీమతి పురంధేశ్వరి గారు, అందరూ కూడా కూటమి నాయకులు అందరూ కూడా దీన్ని స్వాగతం పలికారు. రాష్ట్రంలో ఉన్నటువంటి సోదరులందరూ కూడా ఏదైతే మాదిగ సోదరులు ఉపకులాలు ఉన్నారో వారందరికీ లబ్ధి చేకూరే విధంగా ఉద్యోగ ఉపాధి అవకాశాలు నిండుగా వస్తాయి. ఇందాక పెంటారావు గారు ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఎందుకంటే ఎంతోమంది అవకాశాలు ఉండి కూడా వాళ్ళకి ఉద్యోగాలు దొరకని పరిస్థితి, మరి కాలేజీలో సీట్లు రాని పరిస్థితి. ఇప్పుడు మీకు మంచి రోజులు వచ్చాయండి. ఖచ్చితంగా మీ యొక్క కళ నెరవేరింది.
షీలానగర్ రామేశ్వరం ఫుడ్స్ హోటల్లో అర్ధరాత్రి చోరీ జరిగింది. ఇద్దరు యువకులు 30 పాల ప్యాకెట్లు చోరీ చేశారు. అర్ధరాత్రి 2:15 ప్రాంతంలో హోటల్ ముందు నుంచి వచ్చి వంటశాల దగ్గర కౌంటర్ కిందనున్న పాల ప్యాకెట్లను చోరీ చేశారు. కడప జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజుని మైదుకూరు నియోజకవర్గ శాసనసభ్యులు పుట్టా సుధాకర్ యాదవ్ మర్యాదపూర్వకంగా కలిశారు. అనంతరం ఎస్పీకి పుష్పగుచ్చం అందజేసి శుభాకాంక్షలు తెలియజేశారు. కొండాపురం మండలంలోని టి కోడూరు గ్రామంలో ఇరు వర్గాల వారు పరస్పరం రాళ్లతో దాడులు చేసుకున్నారు. ఈ ఘటనలో ఎంపీటీసీ సభ్యులు రామమునిరెడ్డి లైసెన్స్ తుపాకీని 29 తూటాలను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. పవన్ కుమార్ రెడ్డితో పాటు ఆయన వర్గానికి చెందిన 18 మందిని, రామమునిరెడ్డితో పాటు ఆయన వర్గానికి చెందిన 9 మందిని అరెస్టు చేసి జమ్మలమడుగు న్యాయస్థానంలో హాజరుపరుస్తున్నట్లు సిఐ వేణుగోపాల్ తెలిపారు.
ఎర్రగుంట్ల ఆర్టీపీపీలో శుక్రవారం జరిగిన ప్రమాదంలో కాంట్రాక్ట్ లేబర్గా పనిచేస్తున్న ముద్దనూరుకు చెందిన ఖాదర్ బాషా తీవ్రంగా గాయపడ్డాడు. యాష్ ప్లాంట్లో పనిచేస్తుండగా లోడింగ్ చేసి రివర్స్ వస్తున్న భారీ క్రేన్ టైర్లు ఖాదర్ బాషాపైకి ఎక్కడంతో తీవ్రంగా గాయపడ్డాడు. దీంతో అతడిని తోటి ఉద్యోగులు చికిత్స కోసం ఆసుపత్రికి తరలించారు. బులెటిన్లో short break.
Welcome to Ramesh Dental Care. This is Dr. Ramesh, MDS, Conservative Dentist and Endodontist. At Ramesh Dental Care, we are dedicated to providing the top quality dental care in a friendly and welcoming environment. Our team of experienced dentists and staff prioritize your oral health and comfort zone above all else. Services we offer here are routine dental checkups and cleanings, fillings, crowns and bridges, root canal treatments, advanced dental implants, advanced dental laser surgeries, tooth whitening and cosmetic dentistry, orthodontic treatments including braces and invisible aligners.
Hello, I'm Dr. Uma Abdala, co-founder of Ramesh Dental Care. I'm the chief periodontist and implantologist in RDC. Here in RDC, we provide honest patient education. That is, with us, you are a partner in your own dental treatment plan. In RDC, we provide same-day emergency treatment plan. Same-day emergency dental treatment is always on call 24/7 in RDC.
Welcome back. Guntur పశ్చిమ నియోజకవర్గంలో MLA గళ్ళ మాధవి శుక్రవారం సుడిగాలి పర్యటన చేసి పలు సచివాలయాలను సందర్శించారు. అనంతరం ప్రజలతో నేరుగా మాట్లాడి వారి సమస్యలను తెలుసుకున్నారు. ఈ సందర్భంగా 43వ డివిజన్లో ఉన్న 113, 114 సచివాలయాలను సందర్శించగా సిబ్బంది అనేక మంది అందుబాటులో లేకపోవడంతో ఆగ్రహం వ్యక్తం చేశారు. 43వ డివిజన్లో శానిటైజేషన్ సమస్య అధికంగా ఉన్నదని మీ దృష్టికి రాలేదా అని వారిని ప్రశ్నించగా ఈ సమస్యలు తమ దృష్టికి వచ్చాయని కింద స్థాయి సిబ్బందికి సూచించినట్లు అధికారులు సమాధానం ఇచ్చారు. 43వ డివిజన్లోనే దాదాపు 50 మందికి పైగా సచివాలయ ఉద్యోగులు ఉన్నారని, వీరు క్రింది స్థాయిలో ఉన్న ఉద్యోగుల మీద అజమాయిషీ చేయడానికి తప్ప సమస్య పరిష్కరించడానికి ఉపయోగపడరని స్థానిక నేతలు బహాటంగా విమర్శించారు. అలాగే మాకు ఇళ్ల పట్టాలు ఇప్పించండి సుగాలి కాలనీ వాసులు ఎమ్మెల్యే గల్లా మాధవిని కోరారు. 1990 సంవత్సరం నుంచి తాము ఇక్కడ నివాసం ఉంటున్నారని, ఆటోలు నడుపుకొని కూలి పనులు చేసుకుని బతికే తమకు ఇళ్ల పట్టాలు ఇప్పించాలని కోరారు. త్వరలోనే దీనిని పరిశీలించి అందరికీ న్యాయం చేస్తామని ఎమ్మెల్యే గల్లా మాధవి హామీనిచ్చారు. అరుంధతి నగర్ అప్పర్ ప్రైమరీ స్కూల్లో సందర్శించి మధ్యాహ్నం భోజనం పథకాన్ని పరిశీలించారు. ఉపాధ్యాయ సిబ్బందితో మాట్లాడి హాజరు శాతాన్ని పరిశీలించారు. విద్యార్థులకు మెరుగైన సౌకర్యాలను కల్పించాలని కోరారు. ఎస్సీ ఎస్టీ వర్గీకరణ ఉద్యమానికి సుప్రీంకోర్టు న్యాయం చేసిందని కాంగ్రెస్ పార్టీ ఎస్సీ జిల్లా అధ్యక్షుడు డాక్టర్ పెరుమాండ్ల రామకృష్ణ ఆధ్వర్యంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి పాలాభిషేకం చేసిన అనంతరం మిఠాయిలు పంచి ఆనందం వ్యక్తం చేశారు. అనంతరం డాక్టర్ రామకృష్ణ మాట్లాడుతూ ఎంఆర్పీఎస్లో స్టూడెంట్గా రాష్ట్ర డాక్టర్స్ ఫోరం కన్వీనర్గా పనిచేసినందుకు గర్వంగా ఉందన్నారు. దేశంలో మొదటగా తెలంగాణలో వర్గీకరణ అమలు చేసి అందరికీ న్యాయం చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి అనడం చాలా ఆనందంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కన్వీనర్ సాంబయ్య, జిల్లా నాయకులు భాస్కర్, గొర్రె మహేందర్, డాక్టర్ రమేష్, పూర్ణ స్వప్న పాల్గొన్నారు.
నమస్కారం. నేను doctor Ramakrishna Perumandla, Congress party SC cell chairman, Hanamkonda జిల్లా. ఎస్సీ ఎస్టీ కులాల వర్గీకరణకు చంద్రచూడ్ గారి నేతృత్వంలో సుప్రీంకోర్టు న్యాయ వ్యవస్థ ఈరోజు ఒక బృహత్తరమైన తీర్పునిచ్చినందుకు యావత్ భారతదేశం ప్రజలందరూ కూడా చాలా సంతోషం వ్యక్తం చేస్తూ ఉన్నాం. ఒకప్పుడు నెహ్రూ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు విదేశాల నుంచి ఎవరొచ్చినా కూడా మా క్యాబినెట్లో బజల్ అంటే ఒక జ్ఞానవంతుడున్నారు, ఆయన జ్ఞానము ఈ దేశానికి చాలా అవసరమని కాంగ్రెస్ పార్టీ ఒక న్యాయమంత్రి అయిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆలోచనలు ఒక రాజ్యాంగ రూపంలో ఈరోజు భారతదేశానికి ఒక దిక్సూచి అయింది. అలాగనే ఈ రాష్ట్రాలలో హక్కులు కల్పించిన చంద్రచూడ్ గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. దాంతో పాటుగా గౌరవనీయులు మందకృష్ణ మాదిగ గారు, మిగతా వాళ్ళు సునీల్ గారు, ఇంకా చెప్పుకుంటూ పోతే ఇట్లా చాలా మంది కూడా ఎంఆర్పిఎస్ ఉద్యమంలో, మిగతా కులాల ఉద్యమంలో కూడా ప్రతి ఒక్కరికి హక్కులు కావాలని కొట్లాడినారు. వారందరికీ కూడా నేను ఎంఆర్పిఎస్ ఉద్యమంలో డాక్టర్స్ ఫోరం కన్వీనర్గా మరియు స్టూడెంట్ ఉన్నప్పటి నుంచి కూడా ప్రతి ఆర్గనైజేషన్లో కూడా హక్కుల గురించి కొట్లాడడం జరిగింది. ఈ రోజు ఆ హక్కులన్నీ ఫలించాయి. అన్నిటికంటే ముఖ్యంగా ఇక్కడ వెంటనే సుప్రీంకోర్టులో రిజల్ట్ రాగానే గౌరవ మాన్యులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వెంటనే అన్ని అమలు చేస్తాము, ఇప్పటివరకు ఇచ్చిన ఉద్యోగ నోటిఫికేషన్లలో కూడా ఈ నియామకాలు, ఈ వర్గీకరణ అమ్మేలాగా ఆర్డినెన్స్ తీసుకొస్తాన్న రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేకంగా ఈ తెలంగాణ రాష్ట్ర ఎస్సీ ఎస్టీల తరఫున మేమందరం కూడా రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. ఈ రాష్ట్రంలో ఎవరికి ఏ కష్టం వచ్చినా దళితుల పక్షాన నిలబడేది కాంగ్రెస్ పార్టీ, దేశంలో దళితుల పక్షాన నిలబడేది కాంగ్రెస్ పార్టీ అని మరి ఒకసారి ఒక న్యాయ వ్యవస్థ మీద ప్రతి ఒక్క దళితులు ఇప్పటికైనా అర్థం చేసుకోవాలి. ఏ కష్టం వచ్చినా కూడా న్యాయ వ్యవస్థ తప్పకుండా తీర్పు తీరుస్తుంది. న్యాయ వ్యవస్థ ప్రకారము రాజ్యాంగ హక్కుల కోసము మనమందరం కొట్లాడి తెచ్చుకోవాలని ప్రతి ఒక్కరికి నమస్కారాలు. జై భీమ్, జై కాంగ్రెస్.
సింహాద్రిపురం మండల తహసీల్దారుగా గుర్రప్ప స్థానిక కార్యాలయంలో శుక్రవారం బాధ్యతలు చేపట్టారు. ఇటీవల ప్రభుత్వం తహసీల్దార్ల బదిలీ చేసిన విషయం తెలిసిందే. ఈ క్రమంలో నేడు బాధ్యతలు చేపట్టిన తహసీల్దార్ గుర్రప్ప మాట్లాడుతూ ప్రజలకు నిత్యం అందుబాటులో ఉంటూ రెవెన్యూ కార్యాలయ సేవలు అందిస్తానని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో రెవెన్యూ కార్యాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. చాపాడు మండలంలో 8 మందిపై బైండోవర్ కేసులు పోలీసులు నమోదు చేశారు. చాపాడు మండలం లక్ష్మీపేటకు చెందిన 8 మందిపై బైండోవర్ కేసులు నమోదు చేసినట్లు చాపాడు ఎస్ఐ కొండారెడ్డి తెలిపారు. మండలంలోని వీరభద్రాపురం సమీపంలోని 311A లోని సర్వే నెంబర్లో 1.10 ఎకరాల పొలంలో 20 సెంట్ల మిగులు భూమి ఉండగా ఈ స్థలం కోసం లక్ష్మీపేటకు చెందిన చంద్ర, ఓబుల్ రెడ్డి, సురేంద్రనాథ్ రెడ్డి మధ్య వాగ్వాదం జరుగుతోంది. దీనితో ఇరు వర్గాల ఫిర్యాదుల మేరకు కేసులు నమోదు చేసినట్లు పోలీసులు తెలిపారు. ఈ నెల 18న అరుణాచలానికి పులివెందుల, ప్రొద్దుటూరు డిపోల నుంచి బస్సు సర్వీసులు నడుపుతున్నట్లు ఆర్టీసీ అధికారులు తెలిపారు. పులివెందుల డిపో నుంచి ఉదయం 7 గంటలకు బస్సు బయలుదేరి రాయచోటి, పీలేరు మీదుగా అరుణాచలానికి వెళ్తుందని, ఇందులో 1242 ఛార్జీ ఉంటుందని తెలిపారు. అలాగే ప్రొద్దుటూరు డిపో నుంచి సాయంత్రం 6 గంటల వరకు బస్సు బయలుదేరి మైదుకూరు, కడప మీదుగా అరుణాచలానికి వెళ్తుందని, 1273 ఛార్జీ ఉంటుందని తెలిపారు.
హెడ్లైన్స్ మరోసారి చూద్దాం. ఎస్సీ ఎస్టీ వర్గీకరణకు అనుకూలంగా సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును అందరూ స్వాగతించాలి. BJP SC Morcha. Sheelanagar Rameswaram foods హోటల్లో అర్ధరాత్రి చోరీ. కడప జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజుని మర్యాదపూర్వకంగా కలిసిన మైదుకూరు నియోజకవర్గ శాసనసభ్యులు పుట్టా సుధాకర్ యాదవ్. టి కోడూరు గ్రామంలో ఇరు వర్గాల మధ్య పరస్పరం రాళ్లతో దాడులు. ఎర్రగుంట్ల ఆర్టీపీపీలో ప్రమాదం, వ్యక్తికి తీవ్ర గాయాలు. గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో సుడిగాలి పర్యటన చేసిన MLA Galla Madhavi. SC ST వర్గీకరణ ఉద్యమానికి సుప్రీంకోర్టు న్యాయం చేసింది. డాక్టర్ పేరుమండ్ల రామకృష్ణ. సింహాద్రిపురం తహసీల్దారుగా బాధ్యతలు స్వీకరించిన గుర్రప్ప. చాపాడు మండలంలో 8 మందిపై బైండోవర్ కేసులు నమోదు. పులివెందుల, ప్రొద్దుటూరు నుంచి అరుణాచలానికి బస్సులు. ఇవి ఇప్పటివరకున్న updates. Keep watching News Watch.